ఈ వీడియోలో నూట ఎనిమిది నిమ్మకాయలు, నూట ఎనిమిది పసుపు ముద్దల నోము, నూట ఎనిమిది గాజుల గౌరమ్మ నోము, కలశాల నోము, మంగళహారతి ప్లేట్ల నోము, నాగిల్లి నోము, గంగా దీపాల నోము, మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము, కూరాడు నీరాడు నోము, ఓడిబియ్యం నోము, బతుకమ్మల నోము, వెంకటేశ్వర స్వామి నోము, ఇవన్నీ నోములు చూపిస్తున్నామండి. లాస్ట్ ఇయర్ ఉషా గారు నోముకున్నారు ఈ నోములన్నీ.
విన్ చూడండి ఒకసారి. ఇది మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము, కలశాల నోము, జబలలో వచ్చేసి నాగెల్లి నోము కనిపిస్తుంది, బతుకమ్మల నోము, కింద గంగా దీపాల నోము, ఇవన్నీ నిమ్మకాయ పసుపు ముద్దల నోము. వెనకాల కింద వచ్చేసి గాజుల గౌరమ్మ అండి. నూట ఎనిమిది నోముకుంటారు కదా, గాజుల గౌరమ్మ నోము. రెండు పెద్ద నోములేనండి, నిమ్మకాయ పసుపు ముద్దలు, గాజుల గౌరమ్మ రెండు పెద్ద నోములే. నూట ఎనిమిది నూట ఎనిమిది నోముకుంటారు కదా ఆ నోము. కూరాడు నీరాడు నోము, మంగళహారతి ప్లేట్ల నోము, గురువుల నోము, చిలకల నోము, ఇక్కడ మంగళహారతి ప్లేట్లు, గాజుల నోము, వడిబియ్యం నోము, వెంకటేశ్వర స్వామి నోము. ఇలా ఉన్నాయి చూడండి అన్ని.
చూసారు కదా అన్ని సంక్రాంతి నోములు బాగున్నాయి కదా. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. అలాగే మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Sari Kathalu.